అందరికీ నమస్కారం, welcome to Bharathi TV. సందిట్లో సడేమియా అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే వరద ఏదైతే వరద వచ్చి విజయవాడ ప్రజలు అల్లల్లాడుతుంటే సందట్లో సడేమియా బ్యాచ్ అంటూ ఒకటి ఉంటుంది అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బురద రాజకీయాలు చేస్తున్నారు. బురద రాజకీయం అంటే ఎందుకన్నానంటే అక్కడ అందరూ బురదలో నీళ్లలో కూరుకుపోయి వాళ్ళు ఇబ్బందులు పడతా తిండి తిప్పలు లేకుండా ఇబ్బంది పడుతుంటే విజయవాడ వరదల్లో పేటీఎం బ్యాచ్ వెళ్ళి అక్కడ ఫోటోలకి ఫోజులు ఇచ్చి మీడియా దగ్గరికి వెళ్ళి బాధితుల్లాగా మాట్లాడి అక్కడ అంటే ప్రభుత్వాన్ని విమర్శించడం, దాంతోపాటు ఇంకా తెలుగుదేశం పార్టీని కానీ ప్రభుత్వాన్ని విమర్శించి అక్కడ ఏం చేయట్లేదు అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి చాలా బాగా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా ఇలాంటి ఆటలు చాలా ఆయన ఆరితేరిన వ్యక్తి కాబట్టి ఇలాంటివన్నీ చేసిన వ్యక్తి. సోషల్ మీడియాలో కొన్ని ఏదైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళు చేసిన అన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. అంటే ఈజీగా దొరికిపోయాడు అంటారు కదా, ఏదో సినిమాలో జులై సినిమాలో ఏంటి బ్రహ్మానందం దొరికిపోయినట్టు చాలా ఈజీగా దొరికిపోతుంటారు అనమాట దొంగతనం చేయడానికి వచ్చి. అట్లాగే వాళ్ళు అసలు ఎక్కడ దొరికిపోయారు ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తా. ఇక్కడ ఒకసారి మనం చూస్తే సోషల్ మీడియాలో ఒక వ్యక్తి పెట్టిన పోస్ట్ అనమాట. అంటే ఇక్కడ సాక్షి మీడియాతో మాట్లాడుతున్న వ్యక్తి ఉన్నాడు కదండి, ఈయన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ప్రజలకు అన్యాయం జరిగిపోతుంది, వరదల్లో అందరూ కూరుకుపోతుంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఇక్కడ పాలన లేదు, మొత్తం ఏం లేదు అని చెప్పి ఆయనే ఒక బాధితుల్లాగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వ్యక్తిలాగా ఇక్కడ కనిపిస్తాడు ఈ ఫోటోలో. ఇక్కడ చూసినట్టయితే మంచి పూల పూల చొక్కా వేసుకుని వచ్చినట్టున్నాడు. అంటే ముందుగానే వాళ్ళు అనుకున్నట్టున్నారు మంచి షర్ట్ వేసుకురా అని చెప్తే అన్న మంచి సూపర్ అల్లు అర్జున్ లాగా మంచి షర్ట్ వేసుకొచ్చాడు, అదిరిపోయింది. ఇదనమాట. ఇది ఇక్కడ మాట్లాడాడు, బానే ఉంది. ఏంటి బొబ్బిలి పులిలో ఎన్టీఆర్ లాగా గర్జించాడు. నెక్స్ట్ ఇక్కడ చూస్తే కింద ఈ ఫోటో ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ పోతిన మహేష్ అండి, నేను ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్న ఈ వ్యక్తి ఉన్నాడు చూడండి, ఈయన పోతిన మహేష్ గారు తెలుసు కదా, జనసేన పార్టీలో మొన్నటిదాకా ఎలక్షన్ ముందు హడావుడి చేసి వెంటనే వైసీపీ పార్టీకి మారిన పోతిన మహేష్తో కలిసి పొట్లాలు ఏదో అక్కడికి వెళ్ళి ఏదో పొట్లాలు పంచుతున్నట్టు చిన్న ఫోటోకి చిన్న సెటప్ లాగా చేసి అక్కడ పెట్టారు. అంటే బాధితులకి ఇక్కడ బాధితులు ఉన్నారు, పట్టించుకోవట్లేదు గవర్నమెంట్స్ అని చెప్పేది వీళ్ళే. అదేవిధంగా ఇక్కడికి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్తో కలిపి ఏదో చేస్తున్నట్టు బిల్డప్ చేసేది కూడా వీళ్ళే. ఏమంటారు చెప్పండి వీళ్ళని? పేటీఎం బ్యాచ్ అనక ఇంకేమైనా అంటారా చెప్పండి? అంటే చూడండి, వాళ్ళు ఒకళ్ళు పోస్ట్ పెట్టారు, ఎవరో ఒక వ్యక్తి పెట్టాడు, ఫోటో 1 and 2, వరద బాధితుల్లాగా ప్రభుత్వం చేస్తున్న వరద సహాయంపై లేనిపోని విమర్శలు చేస్తూ సాక్షి టీవీలో ఇంటర్వ్యూ ఇస్తున్న వైసీపీ లీడరు. ఇక్కడ వైసీపీ లీడర్ అక్కడ ఇంటర్వ్యూ ఇస్తాడు. ఫోటో 3, వైసీపీ పులిహోర పొట్లాల దొంగ పోతిన మహేష్తో కలిపి పులిహోర పంచుతున్న వైసీపీ లీడరు. అది ఇక్కడ. కాబట్టి చెయ్యండి, కానీ వెంటనే దొరికిపోకండి. దొరికిపోయేటట్టు ఎలా చేస్తారు మీరు చెప్పండి? మీరే మాట్లాడతారు బాధితుల్లాగా, మీరే వెళ్ళి ఇక్కడ ఆహార పొట్లాలు పంచుతున్నట్టు బిల్డప్ చేస్తే తప్పు కదండి. ఇలాంటి బ్యాచ్ చాలా మంది ఉన్నారు. ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారు, ఒకసారి చూద్దాం.
మేము కృష్ణలంక నుంచి వస్తున్నాం మేడం. అది ఎక్కడ ఏ ఏరియా అవుతుంది? సింగనగర్ నుంచి వస్తున్నాం.
తిరుపతిలో ఓట్లు వేయించడానికి పక్క పక్క జిల్లాల నుంచి జనాన్ని తీసుకెళ్లి ఓట్లు వేయించిన ఘనత మన వైసీపీ లీడర్స్ది. ఎందుకంటే ఏంటి, అక్కడ గురుమూర్తి గారిని గెలిపించడానికి దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని కోప్పడింది, దీని మీద చాలా మంది సస్పెండ్ చేసింది. అంటే ఎక్కడో అక్కడ తిరుపతిలో ఎలక్షన్ జరిగితే వేరే జిల్లాల నుంచి జనాన్ని తీసుకొచ్చి ఓట్లు వేయించుకున్న పరిస్థితి, దానికి సంబంధించి చాలా మంది సస్పెండ్ అయ్యారు. ఇలాగే విజయవాడలో ఇక్కడ ఏదైతే జరుగుతున్నాయి ఈ వరదలు ఎన్ని ఉన్నాయంటే నాకు తెలిసి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఉంటారు, వేరే జిల్లాల నుంచి తీసుకొచ్చి వాళ్ళకి తెలియదు. సింగనగర్ ఎక్కడుంది, దాంతోపాటు కృష్ణలంక ఏది కూడా తెలియదు. ఇలా ఈజీగా ఎందుకు దొరికిపోతారో నాకు అర్థం కాదు. చూడండి, ఆయనే కృష్ణలంక నుంచి వస్తుంటే అన్నట్టు మాట్లాడతాడు, సింగనగర్ కదా అది, ఆ సింగనగర్ అంటుంటాడు. ఒకసారి చూడండి,
మేము కృష్ణలంక నుంచి వస్తున్నాం మేడం. అది ఎక్కడ ఏ ఏరియా అవుతుంది? సింగనగర్ నుంచి వస్తున్నాం.
అది పరిస్థితి. ఫస్ట్ సింగనగర్ ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే స్క్రిప్ట్ అంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్ళేటప్పుడు మీ వైసీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారంటే ఫస్ట్ స్క్రిప్ట్ ఏంటి సార్, సింగనగర్ ఎక్కడుంది, కృష్ణలంక ఎక్కడుంది ఏంటి అనేది కొంచెం ప్రాక్టీస్ చేసి వాళ్ళ చేత ప్రాక్టీస్ చేయించి పంపించండి గ్రౌండ్లోకి. లేకపోతే చిన్న అంటే ఏదో సినిమాలు అంటారు కదా, బిగినర్స్ మిస్టేక్స్ లాగా ఇలా ఇలా ఉంటే మాత్రం చాలా ప్రాబ్లం. ఓకే, దీంతో పాటు రెండో పేటిఎం, ఇంకొక మూడోది కూడా చూపిస్తాను. నెక్స్ట్ మూడో పేటిఎం అంటే ఈ పేటిఎం మనకి ఎప్పటి నుంచో తెలుసు, వర్రా రవీందర్ రెడ్డి. అంటే చాలా రోజుల నుంచి మనం చూసుకున్నట్టయితే ఈయన భారతీ రెడ్డి గారి పి అంటారు ఈయన. ఇలాంటి దరిద్రాలు చాలా పెట్టిన పరిస్థితి, ఎన్నో పోస్టులు అంటే ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లల మీద చాలా పోస్టులు పెట్టి ఎన్నో కూడా ఈయన మీద కూడా చాలా కేసులు ఉన్నాయి. ఆయన కూడా ఒకటి పెట్టాడు చూడండి, విజయవాడలో నీట మునిగిన కాలనీలు క్లీన్ చేయడానికి వచ్చిన వాళ్ళు పేరు క్యాస్ట్ అడిగి చేయటం ఏంట్రా బాబు, పేరు క్యాస్ట్ అడిగి చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఎంత దారుణం అండి. ఎందుకంటే అందరూ కూడా అక్కడ మున్సిపల్ అధికారులు అవ్వచ్చు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, లేకపోతే మిగతా డిజాస్టర్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా కష్టపడి అక్కడ పనిచేస్తుంటే పేరు క్యాస్ట్ అడిగి చేయటం ఏంట్రా బాబు, ఏంటి ఒక్కో కులానికి ఒక్కోలా చేస్తారా అని చెప్పి, దాంతోపాటు మొత్తానికి టీడీపీ నాయకుల ఇళ్ళు, టీడీపీకి చెందిన వాళ్ళ ఇళ్లే క్లీన్ చేస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏం చెప్పారండి? ప్రతి ఒక్కళ్ళది కూడా, ప్రతి ఒక్కళ్ళ ఇల్లు కానీ దానికి సంబంధించి అన్ని కూడా మేమే జాగ్రత్తగా క్లీన్ చేసి మీకు ఇస్తామని చెప్తున్నారు. కానీ దాని మీద కూడా దుష్ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. ముఖ్యంగా ఆ కులం అయితే సపరేట్గా ఏంటి సపరేట్గా చేస్తారా అన్నట్టుగా కూడా ఇక్కడ పోస్ట్ పెట్టిన పరిస్థితి. నిజంగా ఎంత హేయమైన చర్యలు దీనికి సంబంధించి చూస్తే నిజంగా వర్రా రవీంద్ర రెడ్డి ఎన్నో కేసులు నీ మీద, మరో కేసు వాళ్ళు కూడా దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ కూడా చెప్తుంది అనమాట. Spreading fake news during this kind of situations అని చెప్పి వాళ్ళు చాలా మాట్లాడారు ఇక్కడ. ఇది ఏదైతే కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడం లాంటిది కాబట్టి ఇలాంటి ఏదైతే ఉన్నాయో వీటి మీద కేసులు ఫైల్ చేసి కేసులు బుక్ చేయబోతున్నామని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసు చెప్తున్న పరిస్థితి. నిజంగా చూస్తే చాలా దారుణం, దరిద్రం. ఎందుకంటే బురద రాజకీయం అంటారు నిజంగానే దీన్ని. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఉన్న విషయాలు చెప్పకుండా లేని విషయాన్ని స్ప్రెడ్ చేస్తూ ప్రజల మధ్య ద్వేషాలని విద్వేషాలని రెచ్చగొట్టడం అనేది నిజంగా ఇది ఒక హేయమైన చర్య. నిజంగా ఇలాంటి పేటిఎం బ్యాచ్ని ఏం చేయాలని చెప్పండి? బురద రాజకీయం కాబోతే ఇదేంటి? ప్రజలు ఇబ్బంది పడుతుంటే అక్కడికి వెళ్ళి మీరు ఏదైనా హెల్ప్ చేయాల్సింది పోయి ఇలాంటి స్ప్రెడ్ ఫేక్ న్యూస్ అన్నింటినీ స్ప్రెడ్ చేయడం అనేది నిజంగా దారుణం. దీనికి సంబంధించే వరదల సందర్భంగా దుష్ప్రచారం చేస్తున్న వారిని గుర్తించిన పోలీసులు చాలా మందిని ఇలాంటి ఫేక్ బ్యాచ్ వాళ్ళని గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించి ఎవరెవరి ఖాతాల నుంచి పోస్టులు అయ్యాయో ఆరాధిస్తున్న పోలీసులు. మొదటిగా చూసుకున్నట్టయితే హరీశ్వర్ _రెడ్డి అని చెప్పి అదొక అకౌంట్ నుంచి, దాంతోపాటు పట్టం రాజ్ అని చెప్పి ఇంకొక అకౌంట్ నుంచి, దాంతోపాటు MRY 1947, దాంతోపాటు చికాగో బాచి అని చెప్పి ఒక అకౌంట్. ఇలాగా ఇలాంటి ఖాతాలు చాలా ఉన్నాయి, ఫేక్ ఖాతాలు. దీనికి సంబంధించి కూడా ఈ ఖాతాల వివరాల్ని సేకరిస్తున్నారు పోలీసులు. నిజంగా ఆంధ్రప్రదేశ్కి దాంతోపాటు తెలంగాణలో జరిగిన ఏదైతే ఈ ప్రకృతి వైపరీత్యం, దాంతోపాటు విపత్తుని అందరు కలిసికట్టుగా ఎదుర్కొని ముందుకెళ్ళాలి. కానీ ఇలాంటి బురద రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఏ పార్టీ అయినా, వైసీపీ పార్టీ వాళ్ళకి కొన్ని రోజులు చూస్తుంటే మైండ్ దొబ్బింది అని చెప్పి మనం కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. నిజంగా మీకు ఏదైనా చేయాలనుకుంటే ప్రజలకి ఏదైనా చేసే ప్రయత్నం చేయండి. కానీ ఇలాగా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే మాత్రం పోలీసులు దీని మీద ఈజీగా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. డెఫినెట్గా కేసులు బుక్ చేసి లోపలేసే అవకాశం ఉంటుంది.